ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి ఐదవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు, సంకటహర చతుర్థి. వృశ్చిక రాశి వారు జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. పది ఏళ్ల తర్వాత రాజయోగం పట్టబోతూ ఉంది. మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఫిబ్రవరి ఐదో తేదీ శక్తివంతమైన సంకటహర చతుర్థి మొదలుకొని వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, మీ జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారి కాలం కలిసి రాబోతోందా లేదా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా చూసేద్దామండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కాలం కలిసి రాబోతుంది. గతంలో మీరు ఎన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతాలు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీ లైఫ్ అయితే పూర్తిగా మారిపోతుంది. ఈ సమయంలో మీకు ఉద్యోగంలో పురోగతి, గౌరవం లభిస్తాయి. న్యాయపరమైన విషయాల్లో అనుకూలత ఉంటుంది. స్థిరాస్తి, వాహన యోగాలు సూచితం. వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. ఈరోజు శుభవార్తలు మీరు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. దుర్గా ధ్యానం మీకు ఎంతగానో మేలుని చేస్తుంది. ఈ సమయంలో ఉద్యోగ రంగంలో అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. పదోన్నతులు, గౌరవం పొందే అవకాశం కనిపిస్తుంది. న్యాయమైన విషయాల్లో అనుకూలత అనేది ఉంటుంది. స్థిరాస్తి, వాహన యోగాలు సూచితం. వ్యాపారంలో కూడా క్రమంగా లాభాలు పెరుగుతాయి. ఈ వారం మధ్యలో శుభవార్తలు కూడా మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. దుర్గా ధ్యానం మీకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీ లైఫ్ అయితే మాత్రం పూర్తిగా ఈ సమయంలో మారిపోతుంది. గతంలో ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అద్భుతాలు మీరైతే ఖచ్చితంగా ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం కూడా లేదు. ఈ వృశ్చిక రాశి వారికి అంతా కూడా అదృష్టమే అదృష్టమనే చెప్పాలి. మీ లైఫ్ ఈ ఫిబ్రవరి నెల మీరు ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి వృత్తి మరియు వ్యాపారం చూసుకున్నట్లయితే మీ వృత్తి జీవితం ఈ సమయంలో కొంత గందరగోళంగా ఉండవచ్చండి. పదవింట్లో కేతు ఉండడం వలన ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగం పైన విరక్తి కలగవచ్చు లేదా మార్పు కోరుకుంటారు. అయితే పదవింటి అధిపతి సూర్యుడు నాలుగవ ఇంట్లో ఉండడం వలన వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారికి లేదా స్థిరాస్తి, కంటే కన్స్ట్రక్షన్, ఆటోమొబైల్స్ మరియు వ్యవసాయ రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ నెల మొదటి మూడు వారాలు కూడా ఉచ్చకుజుడి ప్రభావంతో మీ ఆలోచనలు చాలా పదునుగా ఉంటాయి. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి. కొత్త డీల్స్ క్లోజ్ చేయడానికి ఇది చాలా మంచి సమయం. ఈ నెల చివరిలో ఆఫీస్ ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు, ఎందుకంటే అది మీ యొక్క కుటుంబ ప్రశాంతతను దెబ్బతీసే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక పరంగా ఈ సమయం నగదు కంటే ఆస్తులు పై దృష్టి అధికంగా ఉంటుంది. చతుర్థ స్థానంలో గ్రహాల కలయిక వలన ఇల్లు, స్థలం లేదా విలాసవంతమైన వాహనం కోసం భారీగా ఖర్చు చేస్తారు. శుక్రుడి ప్రభావం కారణంగా ఇంటి అలంకరణకు లేదా కొత్త గాడ్జెట్ల కోసం డబ్బు వెచ్చిస్తారు. అష్టమ స్థానంలో గురుడు ఉండడం వలన నిలకడగా ఉండే పొదుపు తగినప్పటికీ ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. వారసత్వ ఆస్తి రావడం లేదా ఇన్సూరెన్స్ మెచ్యూరిటీ డబ్బు అందడం వంటివి జరుగుతాయి. పాత అప్పులు తీర్చడానికి ఇది చాలా మంచి సమయం, కానీ కొత్తగా రిస్కీ పెట్టుబడులు పెట్టకండి. చతుర్థ స్థానంలో గ్రహాల కేంద్రీకరణ కారణంగా ఛాతీ, హృదయం మరియు ఊపిరితిత్తుల విషయంలో జాగ్రత్త వహించాలి. బీపీ లేదా గుండెకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు మందులు క్రమంగా తప్పకుండా వాడాలి. భావోద్వేగాల తీవ్రత వలన మానసిక ఆందోళన లేదా గుండె లయ తప్పునట్లుగా మీకు అనిపించవచ్చు. ఫిబ్రవరి నెల ఇరవై మూడున కుజుడు నాలుగు ఇంట్లోకి రావడం చేత ఇంట్లో చిన్నపాటి ప్రమాదాలు అంటే అగ్ని లేదా విద్యుత్ సంబంధిత ప్రమాదాలు జరిగే అవకాశం మీకైతే పూర్తిగా కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వాహనాలు నడిపే సమయంలో ఆవేశానికి లోను కావద్దు. మానసికంగా ప్రశాంతంగా ఉంటే మీ శారీరక ఆరోగ్యం చాలా బాగుంటుంది. కుటుంబ జీవితం ఈ సమయంలో ప్రధాన అంశంగా మారుతుంది. చుట్టాల రాకపోకలు, ఇంటి పనులు లేదా శుభకార్యాల ప్లానింగ్తో ఇల్లు కోలాహలంగా మారుతుంది. రాహు ప్రభావం వలన తల్లిగారితో చిన్నపాటి అపార్థాలు రావచ్చు లేదా ఆమె ఆరోగ్యం విషయంలో ఆందోళన కలగవచ్చు. దాంపత్య జీవితంలో మీ యొక్క ఇంటి బాధ్యతలకు అధికమైనటువంటి ప్రాధాన్యత ఇస్తారు. శనిదేవుడి దృష్టి కారణంగా జీవిత భాగస్వామితో కొంత గంభీరంగా ఉంటారు. పాట పాత కుటుంబ రహస్యాలను లేదా గొడవలను కూడా ఇప్పుడు చర్చకు తీసుకురాకపోవడమే మేలు. వృశ్చిక రాశి వారికి ఉండేటటువంటి పట్టుదలని సానుకూలంగా వాడినట్లయితే కనుక కుటుంబ బంధాలు అనేవి చాలా బలపడతాయి. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే స్కూల్ విద్యార్థులకు ఇంట్లో ఉండే సందడి వలన చదువుపైన ఏకాగ్రత కుదరడం కష్టంగా ఉంటుంది. ప్రశాంతమైన చోట కూర్చుని చదవడానికి ప్రయత్నం చేయండి. అయితే పరిశోధనలు అంటే రీసెర్చ్లు, జ్యోతిష్యం లేదా చరిత్ర చదివే వారికి అష్టమ గురుడి కారణంగా అద్భుతమైన జ్ఞానం లభిస్తుంది. క్లిష్టమైన విషయాలను సైతం కూడా లోతుగా విశ్లేషిస్తారు. ఇంజనీరింగ్ లేదా డిఫెన్స్ రంగాల్లో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి నెల మొదటి చాలా సగం బాగుంటుంది. ఇంట్లో ప్రశాంతత కోసం మరియు ఆరోగ్య రక్షణ కొరకు ఈ పరిహారాలు అయితే మీరు తప్పకుండా పాటించాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ చేయడం వలన కుజ దోషం తగ్గి ఇంటి పనులు చాలా సాఫీగా సాగుతాయి. ఇంటి శుద్ధి కొరకు రాహు ప్రభావం తగ్గడానికి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇల్లు తుడిచే నీళ్ళలో కొంచెం కల్లు ఉప్పు వేయడం వలన ప్రతికూల శక్తి తొలగిపోతుంది. తల్లిగారి ఆశీర్వాదం ప్రతిరోజు కూడా తల్లిగారి ఆశీర్వాదం తీసుకోవడం లేదా సోమవారం రోజున ఆమెకు ఏదైనా సరే వెండి వస్తువు లేదా తెల్లని బట్టలు బహుమతిగా ఇవ్వడం వలన మానసిక శాంతి లభిస్తుంది. వాహన జాగ్రత్త. వాహనంలో చిన్న హనుమంతుని బొమ్మను ఉంచుకోండి. ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత వాహనాన్ని వేగంగా నడపవద్దు. ప్రమాదం జరిగే అవకాశం కనిపిస్తుంది కనుక మీరు తగిన జాగ్రత్తలు అయితే మీరైతే ఖచ్చితంగా పాటించండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా.
ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ వృశ్చిక రాశి జాతకులు ఈ వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువిస్తారనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టము. అంతేకాదు వారి కష్ట సుఖాన్ని కూడా మీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది, అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందువల్ల వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిదే. విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వారిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులను వీరిని చూసి భయపడి గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.